Hello everyone, welcome to my channel Rishithawritings. ఈ వీడియోలో ఉన్న ప్రతి కొటేషన్, ప్రతి కంటెంట్ మీకు నచ్చుతాయని ఆశిస్తూ, నచ్చితే please do like, share and subscribe my channel. మన అనుకున్న వాళ్ళు మనతో ఎప్పుడూ ఒకేలా ఉంటారని అనుకోవటం మన తప్పు. ఈ లోకంలో అన్నిటికన్నా వేగంగా మారేది మనిషి మనసు, ఆలోచనలు మాత్రమే. గాయం చేసిన వారికి నొప్పి తెలీదు, గాయపడ్డవారికి ఆ నొప్పి ఎలా చెప్పాలో తెలీదు. ప్రతి క్షణం తన గురించి ఆలోచించే నువ్వు, అనుక్షణం నీ గురించి ఆలోచించే నేను. నువ్వు నాకు సొంతం కాదు అని తెలిసినా కూడా నిన్నే కోరుకుంటుంది నా ఈ పిచ్చి మనసు. నా రాతలో లేని రాముడివి నువ్వు, నువ్వు వదులుకున్న సీతగా నేను. నువ్వు నాకు దూరం ఉన్నా నీ రూపం మాత్రం ఎప్పుడూ నా మనసులోనే ఉంటుంది. నువ్వు పొందాల్సిన ప్రేమ, నువ్వు కోరుకునే ప్రేమని వాళ్ళు ఇవ్వలేనప్పుడు వాళ్ళు కోరుకునే దూరాన్ని నువ్వు ఇచ్చేసేయ్. నేను ప్రతిరోజు కోరుకునే వరం నువ్వు, నేనెప్పటికీ చేరుకోలేని దూరం నువ్వు. నన్నెప్పటికీ ప్రేమించలేని నువ్వు, నిన్నెప్పటికీ ద్వేషించలేని నేను. మన లైఫ్లో మనం ఎంతో ఇష్టపడే వాళ్ళకు కూడా వాళ్ళకి ఇష్టమైన వాళ్ళు కూడా ఉంటారు. ప్రేమ యొక్క గొప్ప బాధ ఏమిటంటే మనం ఎప్పటికీ పొందలేని వ్యక్తిని ప్రేమించడం. ఒక్కసారి నాది కాదు ఇది అని నేను కూడా అనుకుంటే నా దూరాన్ని నువ్వు ఎప్పటికీ చేరుకోలేవు. చేరుకోలేము అని తెలిసాక కోరుకోవటం మానేశాము. భ్రమపడకు అని మనసుకు చెప్పుకో. ఎందుకంటే ఏది మన కోసం రాదు, ఏది మన కోసం కాదు, ఎవరు మన కోసం రారు. ఊహలు వేరు, వాస్తవం వేరు. కొందరి విలువ కోల్పోయినప్పుడు తెలుస్తుంది, కొందరి విలువ టైం వచ్చినప్పుడు తెలుస్తుంది, మరి కొందరి విలువ కాలం గడిచే కొద్దీ తెలుస్తుంది. ఒక మనిషిని ఆరాధించటానికి సంవత్సరాల పరిచయం ఉండవలసిన అవసరం లేదు. ప్రేమగా మాట్లాడిన కొన్ని నిమిషాలు చాలు ఆ వ్యక్తి మీద అమితమైన ఆరాధన కలగటానికి. దూరం ఉన్నప్పుడు కన్నా గుర్తుకు వచ్చినప్పుడు వచ్చే బాధే ఎక్కువ.
కొన్ని కథలు తెలియకుండా ముగిసిపోతాయి. కొన్ని కథలు కలవలేవు, కలిసి ఉండలేవు. ఇలాగే కొన్ని కథలు రాధాకృష్ణుల్లా మిగిలిపోతాయి. చీకట్లో మన నీడ కూడా మనల్ని వదిలేసి వెళ్ళిపోతుంది. అలాంటిది వెళ్ళేవాళ్ళు మన లైఫ్లో ఉంటారని నమ్మింది చూడు ఆ పిచ్చి మనసు. ఆ పిచ్చి మనసు చాలా ఇన్నోసెంట్ మన మనసు. మరో జన్మ ఉంటుందో లేదో, మరో క్షణం ఉంటుందో లేదో, ఈ క్షణం నువ్వే నాతో ఉండాలి. ఈ క్షణం నేనే నీతో ఉండాలి. కొన్ని బంధాలకు ఎలాంటి పేరు ఉండదు. ఒక స్వచ్ఛమైన బంధం ఏర్పడి ఉంటుంది. It's a pure bonding. అలాంటి స్వచ్ఛమైన బంధాన్ని అలానే చూస్తూ ఉండిపోవచ్చు. విడిపోవటమే అని రాతలో రాసి ఉంటే కలవడం ఎందుకు? ఒక బంధాన్ని ముడిపెట్టడం ఎందుకు? కన్నీళ్ళు పెట్టించటం ఎందుకు? ప్రేమ ఉన్న చోటే విడదీయలేని ఒక చిన్న బంధం ఏర్పడుతుంది, ముడిపడుతుంది. నీ ప్రేమను చూసిన నేను నిన్ను ద్వేషించటం చేత కావటం లేదు. నిన్ను ద్వేషించటం రావటం లేదు. మనిషి విసిగిపోతే మళ్ళీ తిరిగి రావచ్చు. మనసు విరిగిపోతే మళ్ళీ వెనుకకు కూడా తిరిగి చూడరు, పట్టించుకోరు, మునుపటిలాగా ఉండరు.